Hi, welcome back to my channel. ఈరోజు కథ ఓ మనసా కవ్వించకే ఇరవయో భాగాన్ని వినేద్దాం. అందరూ భోజనం చేస్తున్నారు. కిందికి వచ్చాడు వరుణ్. సునీత ఏమీ మాట్లాడకుండా అందరికీ భోజనం వడ్డిస్తుంది. గౌతమ్ వరుణ్ వైపు చూసి కూర్చో అన్నట్టు చైరు వెనక్కి జరిపాడు. అందరూ వచ్చారు, మరి ఆ మహారాణి రాలేదు? పిలిచినా కిందికి రాలేదట. అంటే ఆ యువరానికి భోజనం పైకి పట్టుకుని వెళ్ళాలా? తన గురించి మీకెందుకు అత్తయ్య, ముందు మీరు తినండి. ఇంతకీ సురేష్ ఏడి కనిపించడం లేదు? నందిని భోజనానికి కిందికి రాలేదు కదా, తనని పిలవడానికి వెళ్ళారు. హో, అప్పుడే అందరినీ బుట్టలో బాగానే పడేసిందే, తెలివైందే. అందుకే నా మనవడిని నా కొడుకుని మాయ చేసి పెళ్లికి సిద్ధమవ్వింది. నేను నీకు ముందుగానే చెప్పాను బామ్మ, కానీ నువ్వే లెక్క చేయలేదు. తనతో మాట్లాడతానని చెప్పావు, ఆ విషయం మర్చిపోయావు. ఇప్పుడు అంతా అయిపోయాక తిట్టుకొని ఏం లాభం? జరిగేది ఎలా అయినా జరుగుతుంది, నువ్వు భోజనం చేయి అంటాడు విజయ్. నువ్వు చెప్పింది నిజమే విజయ్ అంటూ ఎలా అయినా ఈ పిల్లకి కొంచెం గట్టిగానే చెప్పి పెళ్ళి వద్దు అనేలా చేయాలి అనుకుంటూ భోజనం తింటుంది. ఏంట్రా తినటం మానేసి ఏదో ఆలోచిస్తున్నావు? ఏం లేదు గౌతమ్, కొంచెం తలనొప్పిగా ఉంది అంతే, తిను అంటూ వరుణ్ తినటం మొదలుపెట్టాడు. అప్పుడే కిందికి వచ్చారు నందిని, సురేష్, లిల్లీ, వరుణ్, వసుంధర, విజయ్, నిత్య, సునీత. అందరి ముఖాలు మారి మారిపోయాయి నందిని రాగానే. తిను రా తల్లి, ఎందుకు ఆకలి లేదంటున్నావు? పద భోజనం చేద్దాం. లేదంకుల్, నాకు ఆకలిగా లేదు. అంకుల్ ఏంటి తల్లి, అందంగా మామయ్య అని పిలు, నీకు నేను ఉన్నాను కదా అంటూ నందిని చేతిని పట్టుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకుని వచ్చారు. కూర్చో నందిని, నేను తర్వాత తింటాను మామయ్య. ఆ మాటకి వరుణ్కి కోపం వస్తే వసుంధరాకి మండిపోతుంది. ఇంతలో సురేష్కి ఫోన్ రావటంతో సునీత నందినికి భోజనం పెట్టు, నేను ఫోన్ మాట్లాడేసి వస్తాను అన్నాడు సురేష్. సరే అంటూ నందిని వైపు చూసింది. కూర్చోమా అంది సునీత. ఎందుకో అందరూ తన వైపు చూస్తుంటే నందుకి బాధ కలుగుతుంది. ఏదో విషపు పురుగుని చూసినట్టు చూసేసరికి వెనక్కి వెళ్ళిపోదామనుకుంది. అంతలోనే పక్కనున్న గౌతమ్ నందు చేతిని పట్టుకుని కూర్చో, భోజనం చేయి నందిని అంటూ బలవంతంగా నందినిని చైర్లో కూర్చోబెట్టాడు. సునీత వచ్చి అన్నం వడ్డిస్తుంది. ఏ పేరు తల్లి నీది? నందినీనా? వసుంధర మాటకి అవును బామ్మ అంది. నా మనవడిని ప్రేమించావా? నందిని ఏం మాట్లాడదు. నీకు తెలుసా, నువ్వు వాడిని నిన్ను పెళ్లి చేసుకున్న నీ జీవితం సంతోషంగా ఉండదు. అన్నీ తెలిసే నువ్వు ఈ పెళ్లికి ఒప్పుకున్నావా? నందిని మౌనంగా ఉంటుంది. నీ వాలకం చూస్తేనే తెలుస్తుంది నువ్వు నా మనవడిని ఎలా బుట్టలో వేసుకున్నావో. అయినా వాడి మనసులో సిరి ఉందని తెలిసి కూడా ఎలా ప్రేమించావు? నా మనవడికి ఉన్న డబ్బు కోసమా, ఈ ఆస్తి కోసమా? ఆ మాటలకి లిల్లీకి కోపం వస్తుంది. అయినా ఇష్టం లేని వాడితో కాపురం ఏం చేస్తావు? అయినా నీకు బుద్ధి లేదు అనుకో. నీ బాబు బుద్ధి ఏమైంది? నా మనవడి గురించి అన్నీ తెలుసు కూడా ఎలా పెళ్ళి ఒప్పుకున్నాడు? ముందు వెనక ఆలోచించరా అసలు? మీ అమ్మ నిన్ను సరిగ్గా పెంచలేదు. పెంచి ఉంటే నువ్వు ఇలా ప్రేమ దోమ అంటూ నా మనవడిని విసిగించేదానివి కాదు.
మీ అమ్మా నాన్న నిన్ను ఆడపిల్లలా అందంగా పెంచితే బాగున్ను, పెంచలేక కదా నిన్ను ఇలా గాలికి వదిలేసి ఫారిన్లో ఉంటున్నారు అంటూ వసుంధర నందుకి చురకలు తగిలించింది. ఎప్పుడైతే వసుంధర అమ్మా నాన్న అన్నదో ఆ మాటకి వరుణ్, గౌతమ్ ఇద్దరూ తినటం ఆపి నందు వైపు చూశారు. ఎందుకంటే ఇద్దరికీ తెలుసు నందిని ఎన్ని మాటలైనా పడుతుంది, కానీ తన నాన్నని అమ్మని ఒక్క మాట అన్నా ఎంత కోపం వస్తుందో. చివరికి ఒకసారి వరుణ్ షర్ట్ కాలర్ పట్టుకుని గొడవ పడింది తన నాన్న కోసం. వరుణ్ కామ్గా నందు వైపు చూశాడు. అప్పటికే నందు ఫేస్ కోపంతో కందిపై గుటకలు మింగుతుంది. సైలెంట్గా పైకి లేచి, నన్ను క్షమించండి బామ్మగారు, మీ మనవణ్ణి ప్రేమించి తప్పు చేశాను అంటూ కామ్గా పైకి వెళ్ళింది. గౌతమ్, వరుణ్ వెళ్తున్న నందిని వైపు చూస్తూ ఉండిపోయారు. ఇదేంటి, మా నాన్నమ్మ మీద కోపంతో చిందులు తొక్కుతుందనేమో అనుకున్నాను కానీ ఇలా కామ్గా ఎందుకు వెళ్ళింది అంటూ ఆలోచనలో మునిగిపోయాడు వరుణ్. లిల్లీ కోపంగా పైకి లేచి, చూడండి బామ్మగారు, ఆస్తి కోసం మీ మనవణ్ణి నందు ప్రేమించలేదు, డబ్బు పిచ్చిది కూడా అస్సలు కాదు. తన ఇంట్లోనే వందల మంది పనివాళ్ళు పనిచేస్తారు. తన తల్లిదండ్రులు తనని సరిగ్గానే పెంచారు. అందుకే మీరు ఎన్ని మాటలన్నా మౌనంగా భరించింది. లేదంటే మీ మాటలకి వయసులో ఉన్న ఆడపిల్ల ఎలా ఎదురిస్తుందో మీ ఊహకే వదిలేస్తున్నాను. వరుణ్ణి మనస్ఫూర్తిగా ప్రేమించింది, అందుకే మీరు ఎన్ని మాటలన్నా కామ్గా పైకి వెళ్ళింది. లేదంటేనా అంటూ ఆగిపోయి వరుణ్ వైపు కోపంగా చూసి, కోరికలు తీర్చుకోవడానికి నిన్ను ప్రేమించలేదు, మొదటిసారి నిన్ను చూడగానే ప్రేమించింది. మీ అందరికీ తను ఇష్టం లేకపోతే పెళ్ళి వద్దని మీరే చెప్పండి, అంతేకాని దాని మనసు బాధ బాధించకండి. మనసుని ముక్కలు చేయాలంటే నీ తర్వాతే వరుణ్. తనకి అమ్మ ఉంటే బాగుండేది, ఎవరికి దూరంగా ఉండాలో చెప్పేది. కోపంగా నందిని దగ్గరికి వెళ్ళింది లిల్లీ. లిల్లీ మాటలకి ఎవరూ ఎదురు మాట్లాడలేదు. వరుణ్ మాత్రం మధ్యలోనే భోజనం వదిలేసి తన రూమ్కి వెళ్ళాడు. ఎవరు పిలుస్తున్నా వినిపించుకోలేదు. ఛీ, దాని కారణంగా వాడు భోజనం చేయలేదు. ఆ బండదాన్ని చూశారుగా ఎన్ని మాటలు మాట్లాడిందో, చెప్తాను మీ ఇద్దరికి అనుకుని కోపంగా తన రూమ్కి వెళ్ళింది బామ్మ. ఏంటే ఆ బామ్మగారు అన్ని మాటలు అంటుంటే నోరు మూసుకుని పైకొచ్చావు, తగిన సమాధానం చెప్పడం మానేసి ఎందుకు సైలెంట్ అయిపోయావు అంటుంది లిల్లీ. ఇక్కడ నేను గొడవలు పెట్టుకోదలుచుకోలేదే, ఎవరు ఏమన్నా నేను అస్సలు పట్టించుకోను. నాన్న వచ్చే వరకు నేను ఇక్కడే ఉంటాను, నాన్న రాగానే మనం ఫ్లాట్కి వెళ్ళిపోదాం. నందిని రూమ్ వైపు చూసి కోపంగా డోర్ లాక్ చేసుకున్నాడు వరుణ్. మీ బాబు నిన్ను సరిగ్గా పెంచలేదా అని వరుణ్ ఆ మాట అన్నప్పుడు నందు తన కాలర్ పట్టుకుని కోపంగా మాట్లాడడం గుర్తొచ్చి నందిని కోసం ఆలోచించాడు. నేను నిజంగానే ఈ అమ్మాయి మనసుని బాధ పెడుతున్నానా? అయినా తప్పు నాది కూడా ఉంది. తనంటే నాకు ఇష్టం లేదు, కోరిక కోసం అంటూ నోటికి వచ్చింది వాగాను. తనకి సారీ చెప్పి ఇకపై తన వైపు కూడా నేను చూడకూడదు అంటూ బయటికి వచ్చాడు. అప్పుడే మనసు కుదుట కుదురు లేకపోవడంతో బయటికి వచ్చిన నందిని వరుణ్ ఎదురుగా కనిపించేసరికి కామ్గా వెనక్కి తిరిగి తన రూ రూమ్ డోర్ లాక్ చేసుకుని బెడ్ మీద పడుకుంది. ఛీ, ఈ పొగరబోతు ఏం మారలేదు, నేనే అనవసరంగా ఎక్కువ ఫీల్ అయ్యాను అంటూ తన రూమ్కి వెళ్ళాడు వరుణ్. సాయంత్రం అందరూ షాపింగ్ మాల్లో ఉన్నారు. నందు అందరికీ దూరంగా ఒక మూలన కూర్చుని ఏదో ఆలోచిస్తుంది.
ఏంటి ముసలిదానా మూలన కూర్చున్నావు? ఎంగేజ్మెంట్ నీకే కదా, నువ్వు ఇక్కడ ఒంటరిగా కూర్చుంటే బాగోదు, పద నువ్వు తీసుకో, అందరూ తీసుకున్నారు అంటూ నందు చేతిని పట్టుకుంది లిల్లీ. లిల్లీ, ఇప్పుడు అందరూ సంతోషంగా బట్టలు తీసుకుంటున్నారు. నేను వచ్చానంటే అక్కడ అందరి ముఖాలు మారిపోతాయి. అందుకే నువ్వు వెళ్ళి నీకు నచ్చిన చీర తీసే చాలు అంటూ ఫోన్లో గేమ్ ఆడటం మొదలుపెట్టింది. ఎందుకో నందుని చూడగానే లిల్లీకి బాధగా అనిపిస్తుంది. పొగరుగా ఉండే నందినినే బాగుండేది, ఇప్పుడు ఈ నందు నాకు నచ్చడం లేదు, సైలెంట్గా ఉండడం అసలు ఏమీ బాగులేదు అంటూ సునీత వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. ఏంటమ్మా నువ్వొచ్చావు, మీ నందిని రాదా బట్టలు తీసుకోవడానికి అంటూ నిత్య మూతి తిప్పుతూ అడిగింది. అది వస్తే ఇక్కడున్న అందరి ముఖాలు మారిపోతాయి. అయినా ఎందుకు నందిని గురించి నీకు? అది వచ్చినా ఆప్యాయంగా కూర్చో అంటూ దాని చేతులు పట్టుకుని ప్రేమగా మాట్లాడేవారే లేరు. దాని బదులు అది ఒక మూలన కూర్చుంటేనే నయం అంటూ చీరలు చూస్తుంది. అప్పుడే వరుణ్ పక్కన ఉన్న గౌతమ్ నందు వైపు చూస్తాడు. చేతిలో ఫోన్ అటూ ఇటూ తిప్పుతూ బయటికి చూస్తుంది. మాల్ పక్కన క్యాంటీన్ ఉండడంతో అక్కడికి వెళ్ళింది. వరుణ్, చెప్పు గౌతమ్. నందు ఒక్కతే ఉంది, కనీసం నువ్వైనా వెళ్ళి తనని పిలుచుకొనిరా. కోపం తెచ్చుకోకుండా నా మాట విను. నందిని నీకు నచ్చలేదు అయినంత మాత్రాన తనని శత్రువులా చూడడం తప్పు కదా. కనీసం ఒక మనిషిగా అయినా చూడు. వెళ్ళు, వెళ్ళి నందిని పిలు. నా వల్ల కాదురా గౌతమ్, మనసులో మెదిలే ప్రశ్నలకే జవాబు దొరక్క చచ్చిపోతున్నాను. నేను ఎవరినీ కదిలించలేను. తనకి ఇష్టమైతే తీసుకుంటుంది, లేకపోతే లేదు. నువ్వు మరీ ఎక్కువగా తన కోసం ఆలోచించకు. నువ్వు షర్ట్స్ చూడు, నా తల పగిలిపోతుంది అంటూ బయటికి వచ్చాడు. పొద్దున్నుంచి ఏమీ తినకపోవడంతో పైగా నీరసంగా ఉండడంతో ఎదురుగా ఉన్న కాఫీ వైపు చూసి నిట్టూర్చి తాగుతుంది నందు. రేయ్, నువ్వు ఒక్కడివే ఎందుకు బయటున్నావు? బట్టలు తీసుకున్నావా? గౌతమ్ చూసుకుంటున్నాడు నాన్న. నందిని ఏది కనిపించడం లేదు, వెళ్ళి తనని పిలుచుకొనిరా, తను లోపల లేదు. నాన్న, నేను వెళ్ళి పిలుచుకొని రావాలా? చెప్పింది చెయ్యి అంటూ సురేష్ లోపలికి వెళ్ళారు. ఛ, నాన్న కూడా నా మీద బాగా పడ పగబెట్టేశాడు. ఈ మహారాణి గారిని నేను పిలుచుకొని రావాలా? ఎక్కడుంది అంటూ ఎదురుగా ఉన్న క్యాంటీన్ వైపు చూస్తాడు. మెడ దగ్గర చేతిని పెట్టుకొని ఏదో ఆలోచిస్తూ కాఫీ కప్ వైపు చూస్తుంది. చాలాసేపు నందుని అలా చూస్తాడు వరుణ్. తప్పక క్యాంటీన్ లోపలికి వెళ్తాడు. కానీ నందు ఉండదు. ఇప్పుడే కదా దీనిని ఇక్కడ చూశాను, ఈలోపే ఎక్కడికి వెళ్ళింది అంటూ చుట్టూ చూశాడు. నందు కనిపించకపోవడంతో అసహనంగా బయటికి వచ్చి మాల్ లోపలికి వెళ్ళాడు. నందిని, నీకు నచ్చిన చీర తీసుకో. సురేష్ మాటకి గౌరవం ఇచ్చి, మామయ్య ఈ చీరలు నగలు గురించి నాకు పెద్దగా తెలీదు, మీకు నచ్చింది మీరు తీయండి. అప్పుడే లోపలికి వచ్చిన వరుణ్, వరుణ్ నందుకి ఒక చీర సెలెక్ట్ చేయి, మిగతావి మీ అమ్మ చూసుకుంటుంది. ఆ మాటకి వసుంధర, నిత్య, విజయ్ ముగ్గురు పళ్ళు నూరేస్తారు. సునీత కోపం వస్తున్న సురేష్ మాటలు గుర్తు చేసుకుని కామ్గా ఉంటుంది. వరుణ్ చిరాగ్గా, ఈ ఆడవాళ్ళ షాపింగ్ నాకేం తెలుసు నాన్న, నన్ను సెలెక్ట్ చేయమంటున్నావు అంటూ కోపంగా మిర్రర్లో చూశాడు. నందు ఫేస్ పక్కకు తిప్పేసింది. నేను వస్తే నువ్వు ఎలా ఇక్కడికి వచ్చావు?
నిన్ను ఇలా కాదే చెప్తాను నీ సంగతి అనుకుని కామ్గా ఉన్నాడు. అబ్బా వరుణ్, ఎంతసేపు ఇంకా రింగ్స్ కూడా తీసుకోవాలి కానీ రా. అయినా ఈ అమ్మాయికి చీరలు తీసుకోవడం కూడా రాదా? ఇంకా పెళ్ళయ్యాక ఏం చేస్తుంది? జీన్స్లు టాప్లు వేసుకొని ఇల్లంతా తిరుగుతుందా? అవును బామ్మ, మీరు చెప్పినట్టే చేస్తుంది నందు అంటూ లిల్లీ పొగరుగా సమాధానం చెప్పి సురేష్ పక్కన నిలబడింది. ఈ బండదాని కళ్ళు నా మీద పడ్డాయేంటి? దీనికి ఇలా కాదు, ఇంటికి వెళ్ళాక చెప్తాను. ఇంకా తప్పక వరుణ్ ఎదురుగా ఉన్న చీరల వైపు చూసి తనకి నచ్చిన కలర్ వైపు చూశాడు. గ్రీన్ కలర్ చీర బాగుంది. వరుణ్ తన పక్కన నుంచోవటం ఇబ్బందిగా అనిపించి నందు దూరంగా జరుగుతుంది. రింగ్స్ తీసుకోవడానికి టైం అయిపోతుందని అందరూ కిందికి వెళ్ళారు. కానీ నందు వాళ్ళతో పాటు వెళ్లకుండా లిఫ్ట్లో నించుని ఫోన్ వైపు చూసింది సురేంద్ర కాల్ కోసం. అప్పుడే కాల్ మాట్లాడి వచ్చిన వరుణ్ అందరూ గోల్డ్ సెక్షన్కి వైపుకి వెళ్ళారని లిఫ్ట్ లోపలికి వచ్చి ఎదురుగా ఉన్న నందు వైపు చూశాడు. నందు వరుణ్ వైపు చూడకుండా పక్కకి జరిగింది. వరుణ్ మాత్రం నందు ఎదురుగా నిలబడి తన వైపు కోపంగా చూస్తున్నాడు. నందు అసలు పట్టించుకోదు. నీకోసం క్యాంటీన్కి వచ్చాను కదా, నువ్వెలా మాల్కొచ్చావు? నీ నీడను కూడా తాకనని మాటిచ్చిన దాన్ని నువ్వు వస్తే నీకోసం ఎలా ఉంటాను అనుకుని పక్కకు చూస్తుంది. ఇక్కడ నిన్ను నిన్నే అడిగేది, ఎవరినో కాదు, మాట్లాడవేంటి? నందు మాట్లాడదు. ఇంతలో లిఫ్ట్ లిఫ్ట్ లోపలికి కొంతమంది వస్తారు. వరుణ్ ఇబ్బందిగా నందు దగ్గరికి జరుగుతాడు. నందు వెనక్కి జరుగుతుంది. లిఫ్ట్ ఫుల్గా ఖాళీ లేకపోవడంతో నందుకి చిరాకు కోపం వచ్చేసాయి. పైగా వరుణ్ దగ్గరగా రావడంతో తనకి తలని కిందికి దించుకొని కామ్గా ఉంది. లోపలికి లిల్లీ వస్తుంది. అంతే, అందరూ షాక్ అవుతారు. అసలే ఖాళీ లేకపోవడంతో లిల్లీ వచ్చి అందరినీ ఒక తోపు తోసి నిలబడింది. మన లిల్లీ పాప ఫోర్స్కి వరుణ్ నందుకి అతుక్కుపోతాడు. కానీ నందు వరుణ్ గుండెల్లో బందీ అయిపోయింది. ఊపిరాడడం నందుకి ఇబ్బందిగా ఉంది. వరుణ్ దగ్గర ఎప్పుడూ తను అలా లేదు, ఏదో హగ్ చేసుకోవటం వరకే. కానీ వరుణ్ అంతలా తనకి బలిలా అతుక్కుపోయేసరికి మాట రాక గొంతు తడియారిపోయి గట్టిగా ఊపిరి తీసుకుంటుంది. వరుణ్కి చిరాకు వస్తుంది. అనవసరంగా ఎందుకు లిఫ్ట్ ఎక్కాన్రా బాబు అంటూ నందు వైపు చూస్తాడు. అసలు తన వైపు చూడదు, ఊపిరి గట్టిగా తీసుకుంటూ ఉంటుంది. తన పరిస్థితి గమనించిన వరుణ్ ఆమె నడుము చుట్టూ చేతులు వేసి నందుని పైకి లేపుతాడు. అతని గుండెల దగ్గర వచ్చిన ఈసారి వరుణ్ ఫేస్కి తన ఫేస్ టచ్ అయింది. నందుకి అయితే ప్రపంచంలో తన వరుణ్ మాత్రమే ఉన్నట్టు అనిపిస్తుంది. అతని కళ్ళల్లో చూసే ధైర్యం లేక చాలా కష్టంగా తనని తాను తమాయించుకొని తప్పక వరుణ్ వైపు చూసింది. అప్పటికే వరుణ్ మనసు మారిపోయింది. ఆమె ఫేస్ని ఎంతగానో ప్రేమగా చూస్తున్నాడు. నాతో మాట్లాడవా? కోపంగా ఉన్నావా? అతని పెదవులు తన పెదవులకి టచ్ అయ్యేసరికి నందు పరిస్థితి ఇంకా చెప్పవలసిన అవసరం లేదు. నందు అతను అలా మృదువుగా పిలిచేసరికి నందు కంటి నిండా నీళ్లతో చూస్తుంది. ఎందుకే మాట్లాడవు? మాట్లాడడానికి మన మధ్యన ఏమీ లేదు, నేను కోరికలు తీర్చుకునేదాన్నే కదా అంటూ ఏడుస్తూ వరుణ్ వైపు చూసింది. అప్పటికే లిఫ్ట్ ఆగిపోయింది. అందరూ బయటికి వచ్చేశారు. కానీ వరుణ్ నందు అలానే ఉన్నారు. ఏదో కోపంలో అలానే అనేశాను, క్షమించవే, సారీ నందు, ప్లీజ్ నువ్వు మాట్లాడు. నన్ను వదులు వరుణ్.
వదలలేను నందు, నేను అసలు వదలను. నువ్వు నాతో మాట్లాడు, లేదంటే నాకు కోపం వస్తుంది. వరుణ్, నాకు చాలా ఇబ్బందిగా ఉంది, ప్లీజ్ వదులు. నాకు ఇలానే బాగుంది అంటూ ఆమె చెంపపై చేయి వేసి ప్రేమగా నిమురుతాడు. నందు భయంగా మనసులో కలుగుతున్న అలజడికి సతమతమవుతూ గట్టిగా కళ్ళు మూసేసింది. ఆమె పెదవులపై తన పెదవులను జత చేశాడు. ఇద్దరు చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోయారు. నందు వరుణ్ మెడ చుట్టూ చేతులు వేసింది. ముద్దు పెట్టడం ఇంకా రెండు సెకండ్లు కూడా కాలేదు. అప్పుడే వరుణ్ అంటూ వసుంధర పిలుస్తుంది. స్రోలోకి వచ్చిన వరుణ్ నందుని వదిలి తను ఏం చేస్తున్నాడో గుర్తు చేసుకుని వెనక్కి తిరిగాడు. అప్పటికే అక్కడున్న జనం సినిమా చూసినట్లు రెండు కళ్ళు పెద్దవి చేసి చూస్తారు. నందుకైతే చాలా ఇబ్బందిగా అనిపించి అందరి వైపు చూడలేక మెడ దగ్గర పట్టిన చెమటను తుడుచుకుంది. వరుణ్ కోపంగా అందరి వైపు చూసి నందు చేతిని పట్టుకుని ముందుకు నడిచాడు. అందరినీ దాటుకుని బయటికి వచ్చి నందు చేతిని కోపంగా విసిరి కార్ స్టార్ట్ చేసి వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నందు ఈ లోకంలో లేదు. వరుణ్ చేసిన పనికి షాక్లో ఉంది. అప్పటికే నందు వైపు అందరూ కోపంగా చూశారు. ఇక్కడే ఉంటే వసుంధర మాటలు పడలేను అనుకుని వెంటనే తను కార్ స్టార్ట్ చేసి బయటికి వెళ్ళింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.